Hi అండి, welcome to my channel. ఈ వీడియోలో నేనైతే ఎంతో హెల్తీగా టేస్టీగా ఒక లడ్డు అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ఏమీ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా దీనికి అవసరం లేదు. చూడండి, కొబ్బరి బెల్లం ఉంటే చాలు. ఇలా లడ్డూని మనం చిన్న పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు, చాలా మంచిదనమాట వాళ్ళకి. మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బాండీ తీసుకుని దానిలో ఒక కప్పు పెసరపప్పు వేసి బాగా దోరగా వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోండి, త్వరగా పర్ఫెక్ట్గా వేగుతుంది అనమాట. సిమ్లో పెడితే, హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే తొందరగా మాడిపోతుంది, సో అంత టేస్ట్ ఉండదు అనమాట. సిమ్లో పెట్టి వేయించుకోండి, మీడియం టు సిమ్ ఉండాలి. చూడండి, ఇదైతే వేయించుకుంటూ ఇలా కలుపుతూ వేయించుకోండి, ఎందుకంటే అడుగునున్న పప్పులు అనేది మాడిపోతాయి. అలా మాడకుండా మనం కలుపుతూ వేయించుకుంటే అన్నీ కూడా ఈక్వల్గా వేగుతాయి అన్నమాట. చూడండి, ఇలా అయితే వేయించుకున్న దాన్ని మనం మిక్సీ జార్లో అయితే వేసుకుని మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు ఈ పప్పు అంతా కూడా మిక్సీ జార్లో చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి బెల్లం ఇంకా పచ్చి కొబ్బరి ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి నేను వేసుకుని, అవసరమైతే వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే వాటర్ ఏమి వేయకుండా గ్రైండ్ చేశాను అనమాట. కొంచెం బరక బరకగా ఉంది, మరి అంత పేస్ట్ లాగా కాకుండా బరక బరకగా ఉంటే బాగుంటుందని నేను ఇదిగో చూడండి, నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను, ఇలా గ్రైండ్ చేసుకున్నాను. మరొక బాండీ తీసుకుని మనం ఇప్పుడు దీన్ని వేయించుకుందాం. దీనిలో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసి ఈ నెయ్యిలో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పిండిని అనేది వేయించుకుని దగ్గర పడేంత వరకు కూడా వేయించుకుందాం. ఇది దగ్గర పడిన తర్వాత మనకి లడ్డు అయితే ఎలా పర్ఫెక్ట్గా ఉంటుందో అలా ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఏమి ఇంట్లో ఏమీ లేనప్పుడు స్నాక్స్ టైంలో ఇలా ప్రిపేర్ చేయండి మీరు కూడా. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇది ఇలా అయిన తర్వాత మరొక స్పూను నెయ్యి వేసుకుని దీనిలో మనం ఇదైతే కుక్ చేసుకుందాం. ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే ఇది రెడీ అయిపోతుందండి. అయిపోయింది, ఇది ఉడికేసింది అనమాట లడ్డు. చూడండి, ఇదంతా కూడా కరిగేంత వరకు ఇది మిక్స్ చేసేసుకుని దీనిలో ఇప్పుడు మనం కావాలంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ అయితే లేవు, డ్రై ఫ్రూట్స్ నేనైతే వేయలేదు. చూడండి, ఇలా లడ్డు వస్తుందా రావట్లేదా అని చూసుకున్న తర్వాత మనం ఇది కిందకి దించేసేయాలి. ఇదే లడ్డు అయితే వస్తుంది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. చూడండి, ఇప్పుడు ఇవి మనకు నచ్చిన సైజులో మనకి నచ్చినట్లుగా మనం లడ్డు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి 2-3 రోజుల దాకా నిల్వ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇలా నేను అన్నీ కూడా అయితే లడ్డు మిక్స్ నేను చుట్టేసాను అనమాట. మీరు కూడా లడ్డు చుట్టుకోండి ఇలాగే. చూస్తున్నారు కదా, ఎంతో మంచి టేస్టీ టేస్టీ కొబ్బరి బెల్లం లడ్డు అనమాట ఇది. మీరు చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో, చిన్నపిల్లలు కూడా ఈజీగా తినేయచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని ఫాలో అవ్వండి. Thanks for watching. Bye.